Welcome to A P Akhilapaksham news. Kuppam నియోజకవర్గం ప్రజలకు కూటమి నాయకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన కుప్పం నియోజకవర్గం రెస్కో చైర్మన్ విజి ప్రతాప్ కుమార్. భగీరథుడు గురించి చదువుకున్నాం, నిజ జీవితంలో భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు. నా మీద నమ్మకంతో కుప్పం నియోజకవర్గం రెస్కో చైర్మన్ అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం ప్రజల ఆకాంక్ష హంద్రీనీవా ద్వారా నీరు ఇవ్వడం కుప్పం ప్రజలకు మరికొద్ది రోజుల్లోనే అందిస్తున్నారు. కుప్పం నియోజకవర్గాన్ని ప్రపంచ స్థాయి ఖ్యాతి గడించడానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని కొనియాడుతూ పలు కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గం రెస్కో vice chairman G Vishwanath, RESCO director Shiva, Ramakuppam single window chairman Mohammed Rafi, Ramakuppam మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పి వెంకటాచలం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జిఆర్ భార్గవరాం పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మనందరికీ చాలా ఇష్టమైనటువంటి దేవుడు వినాయకుడు. సో తొలి గురువు అంటారు కాబట్టి ముందుగా కుప్పం ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ నాకు నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే, నాకు ఈరోజు కుప్పం కాన్స్టిట్యున్సీలో అతి పెద్దదైనటువంటి రెస్కో రెస్కో చైర్మన్గా నాకు మన ఆరాధ్య దైవం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు. సో రెస్కో తీసుకుంటే రెస్కోలో ఈరోజు చాలా సమస్యలు తిష్టవేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు పూర్తిగా దాని పరిపాలన అంతా గాడి తప్పింది. సో దాన్ని సరిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఇది ఒక పదవిగా కాకుండా పెద్ద బాధ్యతగా దీన్ని మేము స్వీకరిస్తూ ఉన్నాము. అండ్ నాతో పాటు చాలామందిని కూడా సార్ యంగ్స్టర్స్ని ఈరోజు ఒక టీమ్గా ఏర్పాటు చేశారు కాబట్టి మేమందరూ కలిసి టీం వర్క్ చేసి ఈ కంప్లీట్ రెస్కోని ప్రక్షాళన చేసి సో ప్రజలకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఇంకా నాలుగు కాలాల పాటు ఇది నిలిచి ఉండే విధంగా మేమందరూ కూడా కలిసి పనిచేస్తామని. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈ ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని మేము ఏ విధమైన మొహమాటం లేకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకుని కూడా మేము వెనకాడము. ఎందుకంటే పొలిటికల్గా ఇది సీఎం కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఏం డిసిజన్ తీసుకున్నా సీఎం గారు తీసుకుంటారు కాబట్టి ఇక్కడ మేము ఏ విధమైన డిసిజన్ తీసుకోవడానికి కూడా భయపడే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే మేము ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారి కోసం చేస్తాం. ఇది ఆయన సొంత కాన్స్టిట్యున్సీ అంటే ఆయన సొంత ఇంటిలాగా కాబట్టి ఆయన ఇంటికి మమ్మల్ని కాపలాగా పెట్టుకున్నాడు కాబట్టి దాన్ని సరి చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మా పైన ఎవరైనా కంప్లైంట్ చేయాలన్నా సీఎం గారికే కంప్లైంట్ చేయాలి కాబట్టి మేము ఆయన కోసమే పనిచేస్తున్నాం. సో ఆయనకి ఇక్కడ కంప్లీట్లీ రెస్కోను ఒక ట్రాన్స్పరెంట్ సంస్థగా మార్చాలనేది మా బాధ్యత. సో ప్రజలకి అదేవిధంగా పైన ప్రభుత్వానికి కూడా దీనిపైన ఖచ్చితమైన సమాచారం ఉండాలి. ఇది ఈ సమస్య ట్రాన్స్పరెంట్గా ఉండాలనేది మా బాధ్యత కాబట్టి దానికి తగినటువంటి చర్యలు కఠినమైనవా సరే తప్పకుండా మేము తీసుకుంటాం. అందరికీ ఒక బుద్ధి వచ్చేలాగా చేస్తాం. అదేవిధంగా ప్రజలకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాం. కొన్ని కష్ట సుఖాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి. ఒక కొన్ని విషయాల్లో జాప్యం జరగచ్చు, బట్ మేము ఖచ్చితంగా ఒక టీంగా ఏర్పడి మాకున్న పదహైదు డైరెక్టర్లని పదహైదు క్లస్టర్గా విభజించుకొని ప్రతి క్లస్టర్లో వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి ఏఈల్ని, ఏడీల్ని, అదేవిధంగా లైన్ మెన్స్ని, హెల్పర్స్ని అందరినీ ఒక టీమ్గా ఫామ్ చేసి ఎవ్రీ మంత్ ప్రతి చోట గ్రివెన్స్ ఏర్పాటు చేసి, ప్రతి చోట అంటే ఈ రెస్కోని మేము ఫిఫ్టీన్ భాగాలుగా డివైడ్ చేసుకొని ప్రతి చోట ఎవ్రీ మంత్ ఒక గ్రివెన్స్ ఏర్పాటు చేసి నెక్స్ట్ గ్రివెన్స్ వచ్చేసరికి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసేలాగా మేము ఉంటాం. అదేవిధంగా ప్రజలకి అందరికీ కూడా మేము తోడ్పాటులో ఉంటాం. ప్రతి సమస్యని యాజ్ ఫాస్ట్ యాజ్ సూన్, ఎంత త్వరగా అయితే అంత త్వరగా కంప్లీట్ చేయడానికి మేము ఈ రెస్కోలో మేమందరూ కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరోసారి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా దైవం, ఈ కుప్పంకి మార్గదర్శి, మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకో పెద్ద సంబరం, పండగ, whatever it may be, ఒక పెద్ద హిస్టరీ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కుప్పం ఒక మారుమూల ప్రాంతం, దీనికి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కొన్ని ఇండస్ట్రీస్ రావడానికి వాటర్ రిసోర్సెస్ లేకపోవడం వల్ల కొన్ని ఇండస్ట్రీస్ రాలేకపోయినాయి. బట్ క్లైమేట్ అయితే ఇక్కడ చాలా సూపర్గా ఉంటుంది. Almost Bengaluru climate, Kuppam climate ఒకటేలాగా ఉంటుంది. కానీ వాటర్ రిసోర్సెస్ లేకపోవడం వల్ల ఇక్కడ ఇండస్ట్రీస్ రాలేకపోయింది. సో ఇప్పుడు ఈ చరిత్రలోనే మామూలుగా మనం ముందు చదువుకో ఉంటాం భగీరథుడు అని. సో భగీరథుని కంటే ఎక్కువ అని మేము చెప్పొచ్చు మాకు మా నారా చంద్రబాబు నాయుడు గారిని. రెండు మూడు రోజుల్లో కుప్పంకి హంద్రీనీవా రాబోతా ఉంది. మేమందరూ చాలా సంతోషంగా చాలా సంతోషంగా ఉన్నాం. సో మొట్టమొదటిసారిగా కుప్పంకి ఎంటర్ అయిన ఆ కృష్ణా జలాలు పరమసముద్రం చెరువు తాకి అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు, వేటరాయ స్వామి అని. ఆ వేటరాయ స్వామి పాదాల దగ్గర చెంతకు చేరి ఆ చెరువు దగ్గర చంద్రబాబు నాయుడు గారు భూమి జలహారతి ఇస్తారు. అదేవిధంగా చెరువుకి పూజ చేస్తారు. సో మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. జన్మ జన్మలకి చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒక అసాధారణమైన పనిని ఇంతకుముందు వాళ్ళు వైసీపీ వాళ్ళు చేశారు, అటుపక్క కాలువలో నీళ్ళు పోసి ఇటుపక్క వదిలేశారు. యాక్చువల్లీ స్ట్రక్చరే లేకుండా, కాలువనే లేకుండానే హంద్రీనీవా నీళ్ళు వచ్చిందని ప్రజల్ని మభ్యపెట్టారు. ఈరోజు నూట డెబ్బై నూట ఎనభై హిటాచీలు కంది మన కదిరి దగ్గర పనిచేసి ఈరోజు కెనాల్ పూర్తి అయితే ఆ కెనాల్లో నీళ్ళు వస్తుంది. అందరూ చూడొచ్చు. ఆ గుట్టలంతా పగలు కొట్టి రీసెంట్గా వాటర్ వదిలారు ఇప్పుడు. సో ఆ నీళ్ళంతా కూడా పుంగనూరు దాటి వీకోట మండలంకి ఎంటర్ అయింది. సో ఇంకో టూ త్రీ డేస్లో కుప్పం కాన్స్టిట్యున్సీ కూడా ఎంటర్ అయ్యి పరమసముద్రం చెరువుకి నీరు చేరుకుంటుంది. సో ఒక వన్ వీక్లో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి వచ్చి ఆయన పోయేలోపు ఆ చెరువు నిండుతుంది. అంటే ఆయన వచ్చి ఈ ఈ పర్యటన ముగించుకునే లోపలే ఆ చెరువు నిండిపోయి మనకి పూర్తిగా నీళ్ళు ఆ చెరువుకు చేరుతుంది. ఆ తర్వాత ప్రతి చెరువు కూడా నిండుతుంది. సో దీనివల్ల మన భూగర్భ జలాలు పెరుగుతాయి, మనకి ఇండస్ట్రియల్స్ వచ్చేకి అవకాశం ఉంది. అదేవిధంగా మన వ్యవసాయాన్ని పెంచుకునే కూడా మాకు పు- పుష్కలంగా నీరు దొరుకుతుంది. కాబట్టి మేము సర్వదా మా జన్మ జన్మలకి కుప్పం అనే ఊరు ఉండేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాకు చేసినటువంటి ఆయనకి మా శిరస్సు వంచి మేము పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం. Thank you.